కథోలిక శ్రీసభలో విడాకులు తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకోవాలంటే ఏం చేయాలి? ఏ పరిస్థితుల్లో విడాకులు ఇస్తారు అనేటువంటి అంశాల గురించి ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. ప్రియదర్శిని చెవాకుల అనేవారు ఈ ప్రశ్నను పంపించారు. When people are getting divorce legally, why should they take divorce from the church again? Because it took 8 years for me to get divorce legally. Now when I applied in the church for the church divorce, in charge father who is looking into this asked me to bring my documents alone with his other person's baptism certificate and Aadhaar card and Xerox copy. I have no contacts with him from past 12 years. How can I get all those now? Is it compulsory to get divorce from the church? If yes, then why one should take the divorce from court? నా సమాధానం, మిమ్మల్ని కానీ మీ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇతర వ్యక్తులను కానీ బాధిస్తే నన్ను క్షమించండి. సూటిగా చెప్పాలి అంటే క్యాథలిక్ చర్చిలో ఒక్కసారి కానీ వివాహం అయింది అని అంటే ఒక్క మరణం తప్ప మరే అంశము వారిని వేరు చేయలేదు. అనగా భార్య కానీ భర్త కానీ బ్రతికి ఉండగా మరొకరిని వివాహం చేసుకోవడానికి శ్రీసభ అనుమతించదు. అంతేకాదు, వారికి విడాకులను కూడా మంజూరు చేయదు లేదా చేయలేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే అత్యంత అరుదైన కేసుల్లో తప్ప విడాకులను ఇచ్చేటువంటి అధికారం గురువులకి కానీ బిషపులకి కానీ ఈవెన్ పోపు గారికి కూడా లేదు. ఎందుకంటే యేసుక్రీస్తే స్వయాన మాట్లాడుతూ మత్తయి సువార్త 19వ అధ్యాయం 3 నుంచి 5 వచనాల్లో ఈ విధంగా అన్నారు. యేసును పరీక్షించుటకై పరిసయ్యులు వచ్చి, ఏ కారణం చేతనైనను ఒకడు తన భార్యను పరిత్యజించుట చట్టబద్ధమా అని ప్రశ్నించిరి. ప్రారంభం నుంచి సృష్టికర్త వారిని స్త్రీ పురుషులుగా సృజించినట్లు మీరు చదవలేదా? ఈ కారణం చేతనే పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొని ఉండును, వారిరువురును ఏక శరీరులై ఉందురు. కనుక వారిరువులు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరచిన జంటను మానవ మాత్రుడు వేరుపరుపరాదు అని యేసు పలికెను. దివ్యబలి పూజ ద్వారా ఇద్దరు కథోలికులు ఏక శరీరంగా మారితే వారిద్దరిని వేరు చేయడానికి శ్రీసభకి అధికారం లేదు. యేసుక్రీస్తు ఈ మాటలు చెప్పారు గనుకనే చర్చి ఈ విషయంలో అత్యంత కఠినంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాక్టికల్ సమస్యలు ఎదురు కావచ్చు. భర్త తీవ్రంగా హింసించడము లేదా ఇబ్బందులు పెట్టేవాడైతే, భర్త దగ్గర ఉంటే ప్రాణహాని ఉంది అనుకుంటే, లేదా అత్తామామలు తీవ్రంగా హింసిస్తూ ఉంటే, ఇలాంటి ఎక్స్ట్రీమ్ కేసుల్లో కూడా కలిసే ఉండాలా అనంటే ఇలాంటి కేసుల్లో వారు లీగల్గా విడాకులు తీసుకోవచ్చు. లీగల్గా అంటే ఈ భూలోక చట్టాల ప్రకారం వారు విడాకులు తీసుకొని భర్త లేదా భార్యకు దూరంగా ఉంటూ ప్రాణహాని లేకుండా జీవించవచ్చు. కానీ లీగల్గా కోర్టు విడాకులు ఇచ్చింది కదా అని కథోలిక శ్రీసభ విడాకులు ఇవ్వదు. విడాకులు ఇవ్వడానికి కొన్ని అరుదైన కండిషన్లు ఉండాలి. ఉదాహరణకి మొదటిది, భర్త ఇంపోటెంట్ అయితే, అంటే మ్యారిటల్ యాక్ట్స్లో పాల్గొనలేడు అని వైద్యులు ధృవీకరిస్తే, అది కూడా ఆ విషయాన్ని పెళ్లికి ముందే కాబోయే భార్యకు చెప్పకుండా దాచి ఉంటే మాత్రమే ఆ పెళ్లిని నల్ మ్యారేజ్గా వ్యవహరించి బిషప్ ద్వారా శ్రీసభ విడాకులు ఇస్తుంది. ఇక రెండవ కండిషన్, ఆ పెళ్లి కథోలిక శ్రీసభలో జరగకుండా ప్రొటెస్టెంట్ సంఘంలో కానీ లేదా ఇతర మతంలో కానీ జరిగి ఉంటే ఆ పెళ్లిని సహజ వివాహం అని పిలుస్తారు. అంటే కథోలిక శ్రీసభలో దేవానుగ్రహంతో ఆ పెళ్లి జరగలేదు అని అర్థం. భాగస్వామి కారణంగా వీరు విశ్వాసం నుంచి తప్పిపోకుండా ఉండటానికి విడాకులను ఇస్తుంది. ఇక మూడవదిగా, మానసికంగా వివాహ బంధంలో కొనసాగలేనటువంటి మెంటల్ డిజార్డర్స్ ఉంటే అందులో కూడా వారు బంధంలో ఉండలేరు అని, పిల్లలను కని పెంచలేరు అని రకరకాల కండిషన్లను చూసి ఇస్తారు. పైగా ఇందులో భాగస్వామి మానవీయ కోణం కూడా ఉంటుంది కాబట్టి పరిస్థితిని బట్టి స్థానిక బిషప్లు స్పందిస్తారు. నాలుగవది, ఇద్దరిలో ఎవరో ఒకరికి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి జరిగి మాటలు లేదా చర్యలతో వివాహ బంధంలో కొనసాగబోము అనే సంకేతాలు ఇస్తే, కావాలని పిల్లలను కనడం అవాయిడ్ చేయడం అలాంటివి చేస్తే, మళ్ళీ చెబుతున్నాను, అరుదైన కేసుల్లో పూర్తిగా విచారణ జరిపిన తర్వాత మాత్రమే విడాకులు అనేవి ఇలాంటి కేసుల్లో ఇస్తారు. ఇక ఐదవది, కథోలిక వివాహానికి కనీసంగా ఒక గురువు, ఇద్దరు సాక్షులు కూడా ఉండాలి. ఇలా లేకపోయినా కూడా కానానికల్గా ఆ పెళ్లి జరగలేదు అనే ఉద్దేశంతో విడాకులను మంజూరు చేస్తారు. స్థానిక కోర్టులు ఇచ్చినటువంటి విడాకులను కథోలిక శ్రీసభ ఇచ్చేటువంటి విడాకులతో అసలు సంబంధమే లేదు. లీగల్గా ఇచ్చినటువంటి ఆ విడాకులను కథోలిక శ్రీసభ పరిగణలోకి తీసుకోలేదు. అంటే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఆ లీగల్గా అవి ఉపయోగపడవచ్చు, కానీ దేవానుగ్రహం పరంగా దేవుని దృష్టిలో ఆ పెళ్లిని కథోలిక శ్రీసభ విడదీయలేదు అని గుర్తుంచుకోవాలి. కేవలం ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్లలో మాత్రమే కోర్టు నుంచి విడాకులు తీసుకొని తదనంతరం బిషప్ను కలిసి పరిస్థితిని వివరించి విడాకులను తీసుకోవచ్చు. ప్రత్యేకంగా మీ కేసు విషయానికి వస్తే కోర్టులు ఇచ్చినటువంటి విడాకులను శ్రీసభ పరిగణలోకి తీసుకోదు.
అవి పూర్తిగా యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలను బట్టే చర్చి నిర్ణయం తీసుకుంటుంది. భర్త నుంచి ప్రమాదం ఉంటే మీరు విడిగా ఉంటూ మీ రక్షణ కొనసాగించుకోవడానికి శ్రీసభ అంగీకరిస్తుంది. విడాకులు ఏ కేసుల్లో ఇస్తారో నేను మీకు చెప్పాను. ఒకవేళ మీ సమస్యలో పరిస్థితులు వేరుగా ఉండి ఉంటే మీ స్థానిక బిషప్ను ఒకసారి కలవండి. ఆయన ద్వారా విడాకులు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని ఒకసారి ట్రై చేయండి. ఆయన స్థానంలో నేనుండి ఇక్కడ నిర్ణయం తీసుకోవట్లేదు, లేదా ఆయన స్థానంలో ఉండి చెప్పట్లేదు. కాబట్టి చర్చిలో ఉన్నటువంటి నియమాల ప్రకారం మాత్రమే నేను చెబుతున్నాను. మీరు డైరెక్ట్గా ఒకసారి బిషప్ గారిని కలిసి పరిస్థితి వివరించండి. బహుశా నాకు తెలియనటువంటి ఇతర అంశాలు మీ కేసులో ఉండొచ్చు. ఆ పరిస్థితులు నాకు తెలియనటువంటి ఇతర కండిషన్లు కూడా మీ కేసులో ఉండుండొచ్చు. అవి బిషప్ గారికి తెలిసి ఉండొచ్చు. కాబట్టి ఆ పరిస్థితుల ద్వారా మీ కోరికను బిషప్ గారు నెరవేరుస్తారేమో ఒకసారి చెక్ చేసి చూడండి.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.